మాజీ సీఎం కేసీఆర్ పై మతి మాటలు మాట్లాడొద్దు అంటూ ఇల్లందకొంట మీడియా సమావేశంలో మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సిద్ధం వేణు బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పల్లె నరసింహరెడ్డి తెలంగాణ రాష్ట్రం పిచ్చోడి చేతిలో రాయిలా మారింది మార్పు పేరుతో ప్రజల నోట్లు మట్టి కొట్టిన సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయలేక సీఎం రేవంత్ రెడ్డికి మతి భ్రమిస్తుంది సీఎం రేవంత్ రెడ్డి చేష్టలతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలగర్భంలో కలుస్తుంది తెలంగాణ ఉద్యమ నేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిపై సీఎం రేవంత్ రెడ్డి మతిలేని మాటలు మాట్లాడొద్దని రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షుడు వేణు బిఆర్ఎస్ మండల అధ్యక్షుడు పల్లె నరసింహారెడ్డి అన్నారు ఇల్లంతకుంట మండల కేంద్రంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారంటే కేసీఆర్ పెట్టిన భిక్ష అన్నారు ఆనాడు కేసీఆర్ గారు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పదేళ్ల పాటు దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని సీఎంగా కేసీఆర్ గారు అగ్రగామితో నిలపారని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమ సమయంలో చంద్రబాబు బోట్లు మోసి ఉద్యమాన్ని అణచివేయాలని చూశారని కానీ కేసీఆర్ గారు నెత్తిన జెండా బిగించిన పిడికిలి వదలకుండా తెలంగాణ కోసం పోరాడిన యోధుడన్నారు సోదరులందరికీ నమస్కారం నిన్న గౌరవ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్ర సాధకులైనటువంటి కేసీఆర్ గారి పైన ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాం ఖండిస్తూ ఉన్నాం ఈరోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ఉన్నాడంటే కేవలం కేసీఆర్ గారు సాధించినటువంటి తెలంగాణకు ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి అంటే కేసీఆర్ పెట్టినటువంటి భిక్షగా కూడా ఆయన ఒకసారి ఆత్మవిమర్శ చేసుకునే చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా నిన్న పెద్దలు తెలంగాణ రాష్ట్ర సాధకులు తెలంగాణ ఉద్యమాన్ని సమైక్య రాష్ట్ర పాలనలో తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గ్రహించి ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలను సమైక్యవాదుల ఎన్నో అవమానాలు కుట్ర వాటిని ఛేదించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను సాధించి పెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారి మీద ఆరోపణ చేయడం అంటే సూర్యుడి మీద ఉమ్మేసిన విధంగా ఉంటదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గాడుగా హెచ్చరిస్తా ఉన్నాం ఈ రోజు రేవంత్ రెడ్డి గారు అనుభవిస్తున్నటువంటి పదవి కేసీఆర్ గారు తెలంగాణ కొట్లాడి ఆయన స్టెచ్ నువ్వు స్ట్రెచర్ ఉంది అనుకుంటున్నామో స్ట్రెచ్చర్ అంటున్నామో నువ్వు ఏదైతే మాటలు వెకిలి మాటలు వెకిలి చేసలు చేసినామో నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఇలా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించకుంటే సమైక్య రాష్ట్రంలో ఉంటే నువ్వు కనీసం మంత్రి కూడా కాబోదు చంద్రబాబు నాయుడు ూట్లు నాకడం లెక్క ఉంద నువ్వు చంద్రబాబు నాయుడు బూట్లు చూడుకుంటూ ఉండటం నువ్వు నువ్వు ఈరోజు కేసీఆర్ గారి ఉద్యమ నాయకుల పట్ల నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు మార్చి అంటున్నావు ఏదో అంటున్నావు బిడ్డ ఈరోజు కాంగ్రెస్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఈరోజు మార్చడానికి నీ నాయకత్వంలో మార్చడానికి పంపి పంపిస్తా ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టినటువంటి శని నువ్వు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏవంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణలో భూ స్థాపితం సందర్భం చూస్తా ఉన్నాం నీ ఎమ్మెల్యేలు గాని నువ్వు గాని ఈరోజు ఏ ఒక్క రంగంలో కూడా ఈ రోజు అభివృద్ధికి నోచుకోలేటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఆ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ దూసుకుపోతా ఉంటే నీ నాయకత్వంలో తెలంగాణ ఈరోజు అదొక సందర్భం కూడా ప్రజలందరూ నిన్ను నిన్న మంత్రులను ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అడ్డుకుంటూ సందర్భం చెందర్భం సందర్భంలో నువ్వు గతి తప్పి మతి తప్పి మతి స్థిమితం కోల్పోయి ఉద్యమ నాయకుల పట్ల ఈరోజు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ ప్రజలు నిన్ను చూసి అసహించుకుంటున్నారు ముఖ్యమంత్రి పదవికి ఈరోజు నువ్వు దానికి దిగజారు దిగజారు మాటలు ముఖ్యమంత్రి పదవి స్థాయిని దిగదాల్సినటువంటి సందర్భం ఈరోజు తెలంగాణ ప్రజలు గమనిస్తా ఉన్నారు ఒకసారి గుర్తు మిస్టర్ రేవంత్ రెడ్డి నాటి సమైక్య వాదులకు వారికి నువ్వు చేదోడు వాదుగా ఉండి తెలంగాణ ఉద్యమాన్ని చేసినటువంటి సందర్భంలో సమైక్య వాదులైనటువంటి నువ్వు ఈరోజు ఉద్యమ నాయకుడి పట్ల మాట్లాడడం అనేది చాలా సిగ్గుసేటు ఇంకొకసారి బిడ్డ నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు కానీ కేసీఆర్ గారి మీద ఈరోజు తెలంగాణ ప్రజల ఆరాధ్యమైనటువంటి కేసీఆర్ గారి మీద అవాకులు చివాకులు మాట్లాడితే నిన్ను నీ పార్టీని త్వరలో ఇప్పటికే నీకు ఆ పార్టీ తెలంగాణలో భూస్థాపితమైనది కాంగ్రెస్ పార్టీ నీ చర్యల వల్ల నీకు మతి లేని గతి లేని నీ చర్యల వల్ల ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా అందమో ప్రభా ఈ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుంది ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఎప్పుడు పోతడు అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో నువ్వు ప్రస్టేశంలో మాట్లాడుతూ ఉన్నావు కేసీఆర్ గారి మీద ఎందుకంటే రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఒక సందర్భం తెలంగాణలో దూసుకోవడానికి ఆకాశ నెత్తుల నువ్వు అధలోకంలో నిలబెడుతున్నావు తెలంగాణ అన్ని రంగాల్లో ఈ రోజు రియల్ ఎస్టేట్ రంగం కాని వ్యవసాయ రంగం కాని ఈ రోజు నీరు లేక రైతులు అల్లాడిపోతా ఉన్నారు ఈ రోజు ఎరువులు దొరకక వ్యూరే బస్సులు అక్కడ చెప్పులు నిలబెడతా ఉన్నారు నీ పాలనలో ఈ రోజు ఇరవై నాలుగు గంటల కరెంటు ట్రాన్స్ఫర్ గాలిపోతున్నటువంటి సదర్పు ఇమ్మండాల మీద కరెంట్ ఇచ్చి కరెంటుకు మేల్ చేసినటువంటి రైతుకు మేల్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారు నువ్వు మాట్లాడుతా ఉన్నావు అలా కొచ్చే శివాపూర్ పెట్ట మాట్లాడుతా ఉన్నావు ముఖ్యమంత్రి గారు కబడ్దా చెప్పి సదర్బంగా హెచ్చరిస్తా ఉన్నాం ఇంకొకసారి ఉద్యమ నాయకుని పట్టా నువ్వు అరుచుల వర్క్ చేస్తే బిడ్డ ఊర ఊర అనే దుష్టుమల్ని నాశనం చేస్తాం నిన్ను ఎక్కడికక్కడిక అట్టుకుంటాం నీ ఎంబర్ ని అట్టుకుంటాం అని చెప్పి సందర్భంగా గాడిలా తిరుస్తా ఉన్నాం జై తెలంగాణ జై తెలంగాణ కేసిఆర్ ఎర్ నా కట్టో వదిలే కేసిఆర్ ఎర్